సో మనం చూసుకుంటే ఏదైతే ఘోర ప్రమాదం సంభవించిందో, ఘోర రైలు ప్రమాదం సంభవించిందో దానికి రైల్వే శాఖ మృతులకు ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఉదయం జరిగిన ఘోర రైలు ప్రమాదానికి సో రైల్వే శాఖ కేంద్ర మంత్రి ఇక్కడ అశ్విని వైష్ణవ్ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఈ దుర్ఘటనలో మృతి చెందిన కుటుంబ సభ్యులకు పది లక్షల రూపాయల చొప్పున పరిహారం చెల్లిస్తున్నట్లు వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఆయన ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వారికి రెండున్నర లక్షలు, స్వల్ప గాయాలైన వారికి యాభై వేల చొప్పున కూడా ఇస్తామని చెప్పారు. సో ముఖ్యంగా ఈ ఉదయం చూసుకున్నట్లయితే కాంచన్ జంగా ఎక్స్ప్రెస్ను ఓ గూడ్స్ రైలు ఢీకొట్టిందనమాట. సో ఈ విధంగా ఇందులో చాలామంది అయితే చనిపోవడం అయితే జరిగింది. సో దీనికి సహాయక చర్యలు అయితే ప్రారంభించారు. రైల్వే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పరస్పర సహకారంతో కృషి చేసి ఫలితం అయితే సాధించాయి. మొత్తం మీద చూసుకుంటే చనిపోయిన కుటుంబాలందరికీ కూడా రైల్వే శాఖ అయితే ఒక్కొక్కరికి పది లక్షలు అయితే ప్రకటించింది ఎక్స్గ్రేషియా. సో గాయపడిన వారికి రెండున్నర లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి యాభై వేలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.